మనము నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నామండి. అయితే మరి దేవుడు మనని ఇంత మటుకు భద్రపరిచి కాపాడారు. అంత కృపను బట్టి, దేవుడిచ్చిన ఆ ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ మనం ప్రవేశించాలి. ప్రతి క్షణము మనం దేవునికి కృతజ్ఞత పూర్వకంగా బ్రతకాలండి, ప్రతి క్షణం కూడా. అందుకే దావీదు అంటాడు, నేను కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన ఆవరణంలోకి ప్రవేశిస్తా అంటుంటాడండి. కీర్తనలు 100వ కీర్తనలు చూస్తే మనం కూడా ఈ నూతన సంవత్సరంలోకి మరి 2026లోకి ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మనం ప్రవేశిస్తాం. ఎంతోమంది గతించిపోయినా మనం బ్రతికి ఉన్నాం. మరి దేవుడు ఆ నూతన సంవత్సరంలోకి మనం తీసుకెళ్తున్నాడని కృతజ్ఞతపూర్వకంగా వెళ్దాం. ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా దేవుని పాదాల చెంతకు వెళ్ళి దేవుని క్షమించమని అడిగి దేవుని దగ్గర పశ్చాత్తాపం చేసుకుంటూ, పశ్చాత్తాపం పడుతూ దేవుని పాదాల చెంత కూర్చొని దేవుని మరి క్షమాపణ అడుగుతూ మనం నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తామండి. మనము పాపం చేసుకుంటూ మరి నూతన సంవత్సరంలోకి ప్రవేశించద్దని దేవుడి రోజు గుర్తు చేస్తూ ఉన్నాడండి. ఏ పాపంలో ఉన్న ప్రతి పాపాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టేటటువంటి ఆ కృపను మనం పొందుకొని వెళ్ళాలి. ఎందుకంటే మరి దేవుడు అంటున్నాడు, అతిక్రమంలో దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లరు కానీ తను ఒప్పుకొని విడిచిపెట్టాలంటున్నాడు. కాబట్టి మనం నూతన సంవత్సరంకి వెళ్తున్నామంటే ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడదాం. ఎందుకంటే ఆయన అంటాడు, నీ దేహము దేవుని యొక్క ఆలయమై ఉన్నదని ఎరగరా అంటున్నాడు. అయితే మన దేహాన్ని ఆయన వెలపెట్టి ఆయన రక్తముతో మరి ఆయన ప్రాణముతో కొన్నటువంటి మన శరీరం కాబట్టి మనం ఎలా ఆయన మన శరీరంలో పాపాన్ని నిల్వనిస్తామంటే, కాబట్టి ఏ పాపం ఉన్నా దాన్ని విడిచిపెట్టాలి, మన శరీరంలో దాన్ని నిల్వనియద్దు. ఎందుకంటే ఈ దేహం దేవుని యొక్క ఆలయం కాబట్టి దాన్ని పవిత్రంగా పెట్టుకొని పరిశుద్ధపరచుకొని దేవుని యొక్క రక్తంతో, యేసుక్రీస్తు రక్తంతో కడిగి మనం నూతన సంవత్సరంలోకి కృతజ్ఞత పూర్వకంగా ప్రవేశించాలని దేవుడి మాటలు దీవించునుగాక.